నమస్తే. ఆత్మకున్న లక్షణాల్లో ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నము, ఇవన్నీ ఆత్మ ఉన్నది అని తెలియజేస్తున్నాయి ఈ లక్షణాలన్నీ. అంటే ఆత్మ ఇచ్చ కలిగి ఉంటుంది, ద్వేషం కలిగి ఉంటుంది, సుఖం కలిగి ఉంటుంది, దుఃఖం కలిగి ఉంటుంది, తర్వాత జ్ఞానం కలిగి ఉంటుంది, ప్రయత్నం కలిగి ఉంటుంది. ఈ ఆరు లక్షణాలు ప్రధానంగా ఉంటాయి ఆత్మకి. ఇందులో జ్ఞానము, సుఖము, దుఃఖము అనేవి నిమిత్తమైన లక్షణాలు. ఇవి ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము అనేవి స్వాభావిక లక్షణాలు. అంటే ఆత్మకు ఇచ్ఛ ఉంటుంది, ద్వేషం ఉంటుంది. ఇచ్ఛ దేని మీద ఉంటుంది? సుఖం మీద ఇచ్ఛ ఉంటుంది, దుఃఖం మీద ద్వేషం ఉంటుంది. ఇక ఈ సుఖాన్ని పొందడం కోసము ఇచ్ఛ అనుసారము ప్రయత్నం చేస్తుంది. ఇక దుఃఖాన్ని వదలడం కోసము ద్వేషానుసారము ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నము ఆత్మకున్న జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. అన్ని ఆత్మలకు ఒకే రకమైన జ్ఞానం ఉండదు. ఆత్మకున్న జ్ఞాన లక్షణం అనేది కొంత జ్ఞానం ఉంటుంది అంతే. అంటే అది కూడా నేను అనే జ్ఞానం మాత్రమే ఉంటుంది ఆత్మకి. నేను అనే జ్ఞానం మాత్రమే ఉంటుంది. తాను అంటే ఈ అంతఃకరణాల ద్వారా, అంటే మానవ జన్మలో ఉన్నప్పుడు జ్ఞానాన్ని పొంది తన గురించి తాను తెలుసుకునే సామర్థ్యాన్ని పొందగలుగుతుంది. నేను అనే భావన మన జ్ఞానాన్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. నేను అంతే ఉంది. అది మన జ్ఞానాన్ని బట్టి, మనను మనం గ్రహించడాన్ని బట్టి నేను అనే భావం పెరుగుతూ ఉంటుంది. నేను ఇంత చదువుకున్నాను, నేను ఈ పని చేస్తున్నాను, నేను నన్ను నేను తెలుసుకోవాలంటే ఇది చేయాలి అనే జ్ఞానం వరకు వెళ్తాము. ఆ జ్ఞానం నుంచి నేనేంటో తెలుసుకునే అనే స్థితి కూడా చేరుకుంటాం. అంటే ఇదంతా ఎలా కలుగుతుంది? జ్ఞానం ద్వారానే కలుగుతుంది. నేను అనే భావము నీ యొక్క యథార్థ స్వరం. నేను అని మామూలుగా ఉంటుంది ప్రతి ఆత్మకు. నేను, అహం.
కానీ జ్ఞానాన్ని పెంచుకుంటూ పోతూ ఉంటే నేను అనే భావము ఆత్మ యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుపుతుంది. అంటే నేను శరీరాన్ని అనుకుంటాం, అంటే శరీరానికి సంబంధించిన జ్ఞానమే మనకు ఉంది కనుక నేను శరీరాన్ని అనుకుంటాము. ఆ శరీరంలో మనము ఏ ధర్మంలో ఉన్నామో, ఏ ఆశ్రమంలో ఉన్నామో, మన నామం ఏంటో, మనం సాధించింది ఏంటో ఇవన్నీ తెలుస్తాయి సాధారణ జ్ఞాపకశక్తి ద్వారా. అంటే జ్ఞాపకశక్తితోనే నేను అనే భావన అనేది వస్తుంది. ఆ జ్ఞానాన్ని మనం పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే శాస్త్రాల ద్వారా ఆత్మ యొక్క యథార్థ స్వరూప జ్ఞానము నేను ఆత్మను అనే భావాన్ని కలిగిస్తుంది. అక్కడి వరకు వెళ్ళాలి మనం. సాధారణంగా నేను అనుకునే స్థితి నుంచి నేను అని ఏదనుకుంటుంది? ఆత్మ అనుకుంటుంది. కానీ జ్ఞానము లేకపోవడం వల్ల నేను అనే భావము శరీరం వరకు, తన యొక్క సామర్థ్యం వరకు, తన యొక్క నామం వరకు, తన యొక్క బాధ్యతల వరకు, తన యొక్క జ్ఞాన సాధన, తన యొక్క డబ్బు సాధన, పదవులు, ఇవన్నిటి వరకే ఆగిపోతుంది. కానీ వాస్తవంగా ఇవన్నీ ఆత్మ ద్వారా శరీరానికి సంక్రమించినాయి. కానీ వాస్తవానికి నేను అంటే శరీరం కాదు కదా. వాస్తవానికి నేను అనే ఆత్మ చేతనం, జడం కాదు. కనుక మనము నేను నుంచి అంటే సాధారణంగా నేను నుంచి యథార్థమైన నేను వరకు వెళ్ళాలి. అదే జీవనం. నేను అని ఏదైతే అనుకుంటున్నామో తెలిసిన విషయాలన్నీ కలుపుకొని నేను అని అనుకుంటున్నాం జ్ఞాపకశక్తి ద్వారా. ఇక ఆత్మజ్ఞానం ద్వారా మనం సాధన చేసి నేను అనే భావం అంటే వాస్తవికంగా నేను అనే భావానికి చేరుకోవాలి. అంటే దీనికి ఏది అవసరం అవుతుంది? జ్ఞానం అవసరం అవుతుంది. ఈ జ్ఞానానికి అనుకూలంగానే మనము మన యొక్క అంటే సుఖం ఇదని దుఃఖం ఇదని నిర్ణయించుకుంటాం. అంటే జ్ఞానము ఏ జ్ఞానము అంటే మనము అనుభవంతో పొందిన జ్ఞానం కావచ్చు, లేకపోతే చదివిన జ్ఞానం కావచ్చు. దాని ద్వారా ఇది సుఖమని భావిస్తాము, ఇది దుఃఖమని భావిస్తాము. నిజానికి ఒకసారి సుఖాన్ని అనుభవించిన తర్వాత దేని ద్వారా అయితే సుఖాన్ని అనుభవించామో దానికి సంబంధించిన కోరికనే కలుగుతుంది. సుఖానుశయి రాగ, దుఃఖానుశయి ద్వేష. అంటే ఒక పని చేసినప్పుడు దాని ద్వారా మనకు సుఖం లభించింది అనుకోండి, దాని యొక్క స్మృతి మళ్ళీ ఆ పని చేయడానికి ప్రేరేపిస్తుంది.
ఒక పని చేసినప్పుడు దుఃఖం కలిగిందనుకోండి, దానికి సంబంధించిన అనుభవ జ్ఞానము దాని మీద ద్వేషాన్ని కలిగిస్తుంది. అంటే మనకు ఇంతకు ముందున్న అనుభవానికి సంబంధించిన స్మృతి మన లోపల కోరికకు ద్వేషానికి కారణమవుతుంది. అంటే సాధారణంగా మనకు జ్ఞానము అనుభవంతోనే వస్తుంది, తర్వాత గ్రంథాల పఠనం ద్వారా వస్తుంది, లేకుంటే ఎవరైనా జ్ఞానులు చెప్పడం ద్వారా మనకు జ్ఞానం వస్తుంది, పండితులు విద్వాంసులు చెప్పడం ద్వారా కూడా జ్ఞానం వస్తుంది. ఈ చెప్పేవాళ్ళు లేకున్నా చదవకున్నా మన అనుభవంతో కూడా జ్ఞానం లభిస్తుంది. మనము ఇవన్నిటిని కలుపుకొని మన అనుభవాన్ని, చదివిన దాన్ని, విన్నదాన్ని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మన కోరికలను నిర్మించుకుంటాం. కోరికలు ఉదాహరణకి ఒకటి అనుభవించడం ద్వారా మనకు సుఖం కలిగింది, దాని మీద మళ్ళీ కోరిక కలుగుతుంది. మనం జ్ఞానాన్ని పొందాము, ఏదైతే ఇంతకుముందు అనుభవించామో దానివల్ల పొందే సుఖము అది నిజమైన సుఖం కాదు అని జ్ఞానాన్ని పొందామనుకోండి. అప్పుడు ఆ సుఖానికి సంబంధించిన కోరికను మనము జయించే ప్రయత్నం చేస్తాం. ఎలా ప్రయత్నం చేస్తాము? అనుభవాన్ని మించిన జ్ఞానం ద్వారా, అంటే మనం పొందిన జ్ఞానం ద్వారా అనుభవంలో ఉన్న ఆ సుఖ స్మృతిని దూరం చేసుకుంటాం. ఎందుకంటే ఈ సుఖం అనేది ఇది సుఖం కాదు, దీనివల్ల నష్టం ఉంది. అలా మనము నిజమైన సుఖం ఏదో దాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాం. మనము అంటే ఇదంతా కూడా జ్ఞానము ద్వారానే జరుగుతుంది. జ్ఞానము, జ్ఞాపకము. జ్ఞానము రెండు రకాలుగా వస్తుంది. ఒకటి అనుభవంతో, అంటే మన ఇంద్రియాల ద్వారా. ఈశ్వరుడు జ్ఞానేంద్రియాలను ఇచ్చాడు. జ్ఞానేంద్రియాలు అంటేనే జ్ఞానాన్ని గ్రహించేటి, దీని ద్వారా కూడా జ్ఞానం వస్తుంది. తర్వాత వేదాది శాస్త్రాల పఠనం ద్వారా కూడా జ్ఞానం వస్తుంది. అంటే ఈ జ్ఞానము ద్వారా మనము, అంటే ఈ అనుభవము ప్లస్ అంటే ఇంద్రియాల ద్వారా పొందిన జ్ఞానము, తర్వాత పఠనం ద్వారా పొందిన జ్ఞానం ద్వారా మనము సత్యమేదో తెలుసుకొని ఆ సత్యం వైపు ప్రయత్నం చేయాలి. అంటే మనకు ముఖ్యమైనది ఏంటంటే ఏది నిజమైన సుఖమో ఏది నిజమైన దుఃఖమో అనే జ్ఞానం కావాలి. కేవలము మన అనుభవము ద్వారా మనము ఇచ్ఛాద్వేషాలను ప్రకటిస్తే దాని ద్వారా నిజమైన సుఖము లభించవచ్చు, లభించకపోవచ్చు. అదేవిధంగా నిజమైన దుఃఖము పోవచ్చు, పోకపోవచ్చు.
అందుకే చదవడం అవసరం. కేవలం అనుభవము కొంత ఒక పరిమితి కలిగి ఉంటుంది. ఒక పని చేసినప్పుడు, ఒక పదార్థం తిన్నప్పుడు మనకు రుచి కలిగింది అనుకోండి, దాని మీద కోరిక కలగడం సహజం అది. కానీ ఆ అనుభవం ద్వారానే మనం ప్రయత్నం చేసి ఆ కోరికనే పొందితే ఆ కోరిక వల్ల తర్వాత వచ్చే దుఃఖాలు మనకు తెలియదు జ్ఞానం లేకుంటే. కనుక మనము జ్ఞానం ద్వారానే మన కోరికలను నిర్మించుకోవాలి. ఆ కోరిక అనేది మన లక్ష్యంగా ఉంచుకొని దానికోసం ప్రయత్నం చేయాలి. మనకు రెండు లక్ష్యాలు ఉండాలి. దేన్ని వదలాలనేది ఒక లక్ష్యం ఉండాలి, దేన్ని ప్రాప్తి చేసుకోవాలనేది ఒక లక్ష్యం ఉండాలి. దేన్ని వదలాలో అంటే అది ఎక్కడ తెలుస్తుంది మనకు? ఆప్తోపదేశం ద్వారానే తెలుస్తుంది. అంటే శబ్ద ప్రమాణాన్ని మనం ఆధారంగా తీసుకొని ఏ లక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి అంటే దేనిని వదలాలి, దేనిని పొందాలి అనేది నిర్ణయం అవుతుంది. ఆప్తోపదేశం అంటే ఆప్తుల ఉపదేశం, శబ్ద ప్రమాణం అంటారు దీన్ని. ఆప్తుల ఉపదేశం, ఎవరు ఆప్తులు? ప్రాప్తి చేసుకున్న వాళ్ళను ఆప్తులు అంటారు. అంటే ఎవరైతే వాళ్ళు ప్రత్యక్షంగా దాన్ని అనుభవించారో వాళ్ళు చెబితే అది సత్యమవుతుంది. ప్రత్యక్షంగా అనుభవించని వాళ్ళు అంటే ఏదైతే నిజమైన సంపూర్ణ శాశ్వత ఆనందమో వాళ్ళు ప్రత్యక్షంగా అనుభవించి చెబితే అది సత్యమవుతుంది. కానీ మామూలు వ్యక్తులు సంపూర్ణ శాశ్వత ఆనందం గురించి అనుభవించలేదనుకోండి, వాళ్ళు చెప్పేది మనకు ప్రమాణం కాదు. అంటే ఎవరైతే సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ప్రత్యక్షంగా అనుభవించారో వాళ్ళ యొక్క శబ్దము మనకు ప్రమాణం. దాని ద్వారా మనము మన లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. అంటే ఏది దుఃఖము, ఏది సుఖము, దుఃఖాన్ని ఏ విధంగా వదలాలి, సుఖాన్ని ఏ విధంగా పొందాలనే జ్ఞానాన్ని వాళ్ళ ద్వారా పొందడమే కరెక్ట్ ఉంటుంది. అంటే వాళ్ళ దాన్ని మనము తీసుకొని దాని ఆధారంగా మనం సాధన చేయవలసి ఉంటుంది, దాన్ని అమలు చేయవలసి ఉంటుంది. అంటే ఇదంతా కూడా మన జ్ఞాపకశక్తి మీద ఆధారపడింది. వాళ్ళ జ్ఞానాన్ని తీసుకోవాలి, దాన్ని జ్ఞాపకంలో ఉంచుకోవాలి. జ్ఞాపకములో ఉంచుకుంటేనే దేనిని వదలాలో దేన్ని పట్టుకోవాలో తెలుస్తుంది. జ్ఞాపకం లేదనుకోండి మళ్ళీ చదివింది కూడా వ్యర్థం అవుతుంది. ఇక్కడ అందుకే మొదలు శ్రవణం. శ్రవణం అంటే చదవడం కానీ వినడం కానీ మొదలవుతుంది. ఆ తర్వాత మననం అంటే జ్ఞాపకం ఉంచుకోవడం అనేది రెండవది అవుతుంది. ఈ మననము అనేది లేకపోయినా మనం ఎంత జ్ఞానాన్ని సంపాదించినా అది మనకు ఉపయోగపడదు. కనుక మనం చేయవలసింది జ్ఞానాన్ని పొందాలి, జ్ఞాపకంలో ఉంచుకోవాలి. జ్ఞానాన్ని పొందడం మొదటి స్టెప్పు, జ్ఞాపకంలో ఉంచుకోవడం రెండో స్టెప్పు. ఈ జ్ఞాపకంలో ఉంచుకున్న దాన్ని ఫలవంతం చేయాలంటే ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. ధ్యాన శక్తి కూడా ఉండాలి. అంటే గ్రహణ శక్తి ఉండాలి, జ్ఞాపక శక్తి ఉండాలి, తర్వాత ధ్యాన శక్తి ఉండాలి. ఈ మూడు శక్తుల ద్వారానే మన జీవితం లోపల ఏదైనా సాధించడం. అంటే ఇవి మూడు బాగా ఉన్న వ్యక్తి సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందగలడు. ఈ మూడిట్లో ఏది లోపించినా మనకు సంపూర్ణ శాశ్వత ఆనందమేమో కానీ మామూలు ఆనందం కూడా లభించదు. అంటే ముక్తేమో కానీ భుక్తి కూడా లభించదు. అంటే మన భౌతిక అభివృద్ధి కానీ ఆధ్యాత్మిక అభివృద్ధి కానీ ఈ మూడింటి మీద ఆధారపడింది. జ్ఞానము, జ్ఞాపకము, తర్వాత ధ్యానము. అయితే వేదములో ఉన్న రెండు రకాల జ్ఞానం, అంటే ధర్మజ్ఞానం కావచ్చు, విజ్ఞానం అంటే స్వరూప జ్ఞానం కావచ్చు, ఇవి రెండింటిని కూడా ఈ మూడు పద్ధతులతోనే ఉపయోగించుకోవచ్చు మనం. ధర్మజ్ఞానానికైనా మనకు గ్రహణ శక్తి ఉండాలి, తర్వాత జ్ఞాపక శక్తి ఉండాలి, తర్వాత ధ్యాన శక్తి ఉండాలి. ఇక స్వరూప జ్ఞానానికైనా గ్రహణ శక్తి ఉండాలి, తర్వాత జ్ఞాపక శక్తి ఉండాలి, తర్వాత ధ్యాన శక్తి ఉండాలి. అంటే ఏ విధంగా చూసుకున్నా మనము మామూలు భౌతిక ఆనందాన్ని అనుభవించాలన్నా, అంటే భౌతిక ఆనందం అనేది మన ధర్మం పైన ఆధారపడి ఉంది. అంటే ధర్మాత్ములమైతేనే ఈశ్వరుడు న్యాయకారి కనుక మనకు సుఖాన్ని ఇస్తాడు, అధర్మం చేస్తే దుఃఖాన్ని ఇస్తాడు. అంటే ధర్మజ్ఞానం అంటే భౌతిక మామూలు సుఖాలను మనం పొందాలన్నా ధర్మాన్ని మనం ఉపయోగించుకోవాలంటే ఈ మూడు శక్తులు అవసరమే. గ్రహణ శక్తి, జ్ఞాపక శక్తి, తర్వాత ధ్యాన శక్తి. ఈ మూడింటిని మనం పొందే ప్రయత్నం చేయాలి. ఈ మూడింటిని మనం ఎంత అధికంగా పొందితే అంత మనకు లాభం జరుగుతుంది. ఈ మూడు కూడా సాత్వికత మీదనే ఆధారపడి ఉన్నాయి. అంటే జ్ఞానాన్ని పొందాలన్న గ్రహణ శక్తి కూడా సాత్వికత మీద ఆధారపడి ఉంది, జ్ఞాపక శక్తి కూడా సాత్వికత మీదనే ఆధారపడి ఉంది, ధ్యాన శక్తి కూడా సాత్వికత మీదనే ఆధారపడి ఉంది. అంటే మనము గొప్ప వాళ్ళం కావాలంటే, గొప్పగా మనం సాధించాలంటే సాత్వికతనే ముఖ్యం అవుతుంది. సాత్వికత లేకుండా గ్రహణం ఉండదు, జ్ఞాపకం ఉండదు, ధ్యానం ఉండదు. కనుక సాత్వికత ముఖ్యమైంది. ఆ సాత్వికతను మనం ఎలా పొందుతాము?
సాత్వికతను పొందాలంటే ఒకటి పూర్వజన్మ సంస్కారాలు కూడా మన సాత్వికతను నిర్ణయిస్తాయి. ఒక వ్యక్తి పుట్టుకతోనే సాత్వికంగా ఉంటాడు, ఒక వ్యక్తి పుట్టుకతోనే రాజసికంగా ఉంటాడు, ఒక వ్యక్తి పుట్టుకతోనే తామసికంగా ఉంటాడు. అంటే సాత్వికత, రాజసికత, తామసికత అనేది మన పూర్వజన్మ సుకృతం వల్ల లభిస్తాయి. అంటే మనకు మంచి జన్మ లభించడం అంటే ఏంటి? సాత్వికత ఎక్కువ ఉన్న జన్మ. అంటే ఎవరి లోపల సాత్వికత అధికంగా ఉంటుందో వాళ్ళను దేవతలు అంటారు, బ్రాహ్మణులు అంటారు. ఈ సాత్వికత అధికంగా ఉండడమే మన లోపల బ్రహ్మత్వాన్ని తీసుకొస్తుంది. ఇక సాత్వికత తగ్గుతున్న కొలది మిగతా జన్మలు వస్తాయి. అంటే మన లోపల సాత్వికత బాగా ఉన్నప్పుడు, అంటే ఈ జన్మలో మనం సాత్వికమైన కర్మలు చేస్తుంటే, సాత్వికమైన జ్ఞానాన్ని పొందితే మనకు నెక్స్ట్ జన్మ లోపల సాత్వికత సహజంగా స్వాభావికంగా సాత్వికత గల జన్మ లభిస్తుంది. దాన్నే దివ్యమైన జన్మ లేదా బ్రాహ్మణ జన్మ అంటారు. అంటే మేధస్సు గల జన్మ. మేధస్సు ఎక్కువ ఎవరికి ఉంటుంది? ఎవరి లోపల సాత్వికత అధికంగా ఉంటుందో వాళ్ళకి ఎక్కువ మేధస్సు ఉంటుంది. అంటే సాత్వికత అధికంగా ఉండి మనం పుట్టామనుకోండి, మనకు ఏదైనా సాధించడం అంటే గ్రహణ శక్తి ఎక్కువనే ఉంటుంది, జ్ఞాపకశక్తి ఎక్కువనే ఉంటుంది, తర్వాత ధ్యాన శక్తి అధికంగానే ఉంటుంది. పుట్టుకతోనే వస్తాయి ఇవి. మరి పుట్టుకతోనే రాలేదనుకోండి, అంటే మనకు పూర్వజన్మలో పుణ్యాలు చేసుకోలేదు, ఇప్పుడు సాత్వికత ఆధిక్యత ఉన్న జన్మ రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు పురుషార్థం చేయాలి. ఆ పురుషార్థం అంతా దేనికోసం? సాత్వికతను పెంచుకోవడం కోసమే. సాత్వికతను మనం ఎంత పెంచుకుంటే మనకు ఈ గ్రహణ శక్తి, జ్ఞాపకశక్తి, ధ్యానశక్తి అనేటివి పెరుగుతాయి. అంటే ఈ మూడు శక్తులు సాత్వికత మీద ఆధారపడి ఉన్నాయి. సాత్వికత అనేది పుట్టుకతోనే రావచ్చు, లేదా పురుషార్థం ద్వారా కూడా పొందవచ్చు. పురుషార్థం ద్వారా పొందాలంటే ఏం చేయాలి? పురుషార్థం ద్వారా పొందడం కోసము ఆహారము, జ్ఞానము రెండు చాలా ముఖ్యమైనవి. మనలో సాత్వికతను పెంచడానికి మొదటిది ఆహారం, అంటే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత సాత్వికమైన జ్ఞానాన్ని, అంటే మన లోపల సాత్వికత పెంచే జ్ఞానాన్ని తీసుకోవాలి. అలాంటి బోధనలు వినాలి, అలాంటి శ్రవణము చేయాలి మనం. అంటే సాత్వికతను పెంచే శక్తి ఆప్తోపదేశంలోనే ఉంది. ఆప్తుల ఉపదేశం అంటే సత్యోపదేశం కనుక వాళ్ళు ప్రాప్తి చేసుకున్న వాళ్ళు, సాక్షాత్కారం చేసుకున్న వాళ్ళు కనుక, వాళ్ళు నిస్వార్థపరులు కనుక వాళ్ళ జ్ఞానం ద్వారా మన లోపల సాత్వికత పెరుగుతుంది.
సాత్వికత పెరగడం ద్వారా ఏమవుతుంది? మనకు గ్రహణశక్తి పెరుగుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ధ్యానశక్తి పెరుగుతుంది. అంటే సాత్వికతను పెంచుకుంటే మనకు ఈ మూడు శక్తులు పెరుగుతాయి కనుక సాత్వికతను పెంచుకోవడం కోసము మంచి ఆహారం తీసుకోవడము, మంచి జ్ఞానాన్ని పొందడం కూడా అవసరమవుతుంది. అంటే ఈ ఆహారము, జ్ఞానము సాత్వికతను పెంచడానికి ముఖ్యమైన కారణాలు అవుతాయి. కనుక మనము జ్ఞానాన్ని పొందడం అనేది మన చేతిలో ఉంది. ఇక పూర్వజన్మను మనము అంటే సంస్కారాలు వచ్చాయి కనుక వాటిని ఎదుర్కోవాలంటే, మనకు మంచి సంస్కారాలు లేవు, చెడు సంస్కారాలు ఉన్నాయనుకో, వాటిని ఎదుర్కోవాలంటే ఒకటే ఆయుధం జ్ఞానం. ఆ జ్ఞానం ద్వారా అంటే ఆ జ్ఞానము మంచి ఆహారం తీసుకున్నప్పుడు మనకు తొందరగా లభిస్తుంది. అంటే తొందరగా ఆ జ్ఞానాన్ని మనం పొందగలం. అంటే శరీరం ద్వారానే కదా మెదడు పనిచేస్తుంది. ఆ శరీరము మెదడు రెండు కూడా ఆహారం ద్వారానే పనిచేస్తాయి కనుక మనం మొదలైతే మంచి ఆహారాన్ని తీసుకొని శరీరాన్ని మెదడును సాత్వికంగా తయారు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత మనం పొందే జ్ఞానము మన లోపల సాత్వికతను అధికంగా చేస్తుంది. అంటే పూర్వజన్మ సంస్కారాల బలం లేకపోయినా మనం ఇప్పుడు సాత్వికతను పొందొచ్చు. అంటే బ్రాహ్మణత్వంతో పుట్టకపోయినా, అంటే మేధస్సుతో పుట్టకపోయినా పురుషార్థం ద్వారా మేధస్సును సాధించవచ్చు. అంటే ఆహారం ద్వారా, జ్ఞానం ద్వారా. ఈ ఆహారం జ్ఞానంతో పాటు మనము మంచి మనుషుల మధ్య సత్సంగంలో ఉండాలి. సాత్వికత పెంచడం కోసము ఆహారము జ్ఞానంతో పాటు సత్సంగంలో ఉండాలి. అంటే మంచి వారి సాంగత్యంలో జీవించే ప్రయత్నం చేయాలి. కనీసం మొత్తం లేకపోయినా ఎక్కువ సమయం వాళ్ళతో ఉండే ప్రయత్నం చేయాలి. అంటే వాళ్ళ కనెక్ట్ లోపలనే ఉండాలి, వాళ్ళ కనెక్షన్లోనే ఉండాలి మనం, అది మంచిది. తర్వాత మంచి వాతావరణం కూడా ఉండాలి. వాతావరణంలో కూడా కాలుష్యం ఉందనుకోండి, మనకు సాత్వికత రాదు. అంటే వాతావరణాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి. అందుకే దేవయజ్ఞం చేయాలి. దేవయజ్ఞం చేస్తే ఏమవుతుంది అంటే అగ్నిహోత్రం చేయడం ద్వారా వాతావరణంలో శుద్ధి వస్తుంది. ఆ శుద్ధి మనలో ఉన్న సాత్వికతను ప్రేరేపిస్తుంది. అంటే వాతావరణాన్ని శుద్ధిగా తయారు చేసుకోవాలి. దాని ద్వారా కూడా మనలో సాత్వికత పెరుగుతుంది. ఆహారము, జ్ఞానము, తర్వాత మంచి వ్యక్తుల మధ్య అంటే సత్పురుషుల మధ్య ఉండడము, తర్వాత మంచి వాతావరణంలో ఉండడం, ఇవి నాలుగు ఉన్నాయనుకోండి, మనము సాత్వికతతో పుట్టకున్న సాత్వికులుగా మనం తయారవుతాం. ఆ సాత్వికులుగా తయారైతే మనకు చదువుకోవాలనే జిజ్ఞాస బాగా పెరుగుతుంది. అంటే గ్రహణము, మనం జ్ఞానాన్ని గ్రహించాలంటే మొదలు జిజ్ఞాస ఉండాలి. అంటే జిజ్ఞాస ఎలా వస్తుంది? మనలో సాత్వికత ఉంటేనే జిజ్ఞాస వస్తుంది. మెదడుకి జిజ్ఞాస ఉండాలంటే సాత్వికంగా ఉంటే వస్తుంది. సాత్వికత అధికంగా ఉంటేనే జ్ఞానాన్ని పొందాలనేది వస్తుంది. అందుకే మహర్షి దయానందుడు రాస్తాడు సత్యార్థ ప్రకాశం లోపల, ఎవరి లోపల సాత్వికత అధికంగా ఉంటుందో వాళ్ళు జ్ఞానాన్ని గ్రహించడం కోసము, ధర్మాన్ని అనుసరించడం కోసం ఎక్కువ ఇష్టపడతారు. అంటే మన లోపల ధర్మం ఎడ ప్రీతి కలగాలన్నా, జ్ఞానం ఎడ ప్రీతి కలగాలన్నా సాత్వికత ఉండాలి. అందుకే సాత్వికత ఉండడం ద్వారా మనము జ్ఞానాన్ని ఎక్కువ గ్రహిస్తాం. గ్రహించి దాన్ని జ్ఞాపకం కూడా పెట్టుకుంటాం సాత్వికత ఉంటే. తర్వాత ఆ జ్ఞాపకం పెట్టుకున్న దాన్ని ధ్యానశక్తి ద్వారా ఉపయోగించుకోగలము. కనుక సాత్వికతను మనం పెంచుకోవాలి. అంటే మన జీవితం టోటల్ లైఫ్లో అంటే భౌతిక ఆనందాలు కానీ ఆధ్యాత్మిక ఆనందాలు పొందడం కోసము మూడు శక్తులు అవసరము. గ్రహణ శక్తి, జ్ఞాపక శక్తి, ధ్యాన శక్తి. ఈ మూడు శక్తులు మనలో ఉన్న సాత్వికత మీద ఆధారపడి ఉన్నాయి. కనుక ఆ సాత్వికత పొందడం కోసము ఆహారము, తర్వాత ఆప్త పురుషుల జ్ఞానము, ఆ తర్వాత మంచి పుణ్యపురుషుల మధ్య ఉండడము, అంటే సత్పురుషుల మధ్య ఉండడము అంటే సత్సంగత్యము, ఆ తర్వాత మంచి వాతావరణం, శుద్ధి, కలుషిత రహితమైన, అంటే కలుషితం అంటే వాయు కాలుష్యం కూడా ఉండొద్దు, జల కాలుష్యం కూడా ఉండొద్దు, భూ కాలుష్యం ఉండకూడదు, శబ్ద కాలుష్యం ఉండకూడదు. ఈ కాలుష్యాలను మనం దూరం చేసే పని చేయాలి పంచమహాయజ్ఞాల ద్వారా చేస్తూ. అంటే ముఖ్యంగా అగ్నిహోత్రము వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది కనుక వాతావరణాన్ని శుద్ధి చేసే ప్రయత్నం చేయాలి. తర్వాత మనం కూడా వాతావరణాన్ని కలుషితం కాకుండా చూడాలి. అంటే వాతావరణం యొక్క ఎఫెక్ట్ కూడా మన మీద బాగుంటుంది. సాత్విక వాతావరణంలో ఉన్నప్పుడు సాత్వికమైన ఆలోచనలు వస్తాయి. కనుక వాతావరణాన్ని నిర్మించుకోవాలి. మన చుట్టూ ఉన్న వ్యక్తులు, అంటే మనం సత్పురుషుల మధ్య లేకపోతున్నాం అనుకోండి, మనకు లభించిన వ్యక్తులను సత్పురుషులుగా మార్చే ప్రయత్నం చేయాలి. అంటే మనం ఏదైతే మంచి భావంలో ఉన్నామో ఆ భావము వాళ్ళకు కూడా కలిగే విధంగా మనం ప్రయత్నం చేస్తుండాలి. సమాజాన్ని ఎందుకు మార్చాలంటే మనం సత్పురుషుల మధ్య ఉండడం ముఖ్యం కనుక సమాజంలో ఉన్న వ్యక్తులను సత్పురుషులుగా మార్చే ప్రయత్నం చేయాలి. సత్పురుషుల మధ్య మనకు ఉండే అవకాశం దొరికితే వాళ్ళ మధ్య ఉంటూ మన చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా సత్పురుషులుగా మార్చే ప్రయత్నం చేయాలి. అంటే ఆహారము, జ్ఞానము, తర్వాత చుట్టూ ఉన్న సమాజము, చుట్టూ ఉన్న వాతావరణం, ఇవన్నీ కూడా మనము సాత్వికులం కావడం కోసం సహకరిస్తాయి. కనుక ఈ సాత్వికులను కావడం కోసం సహకరించే విధంగా వాటిని మనం తయారు చేసుకోవాలి. దాని ద్వారా పూర్వజన్మ పుణ్య సంస్కారం లేకపోయినా ఈ జన్మలో కూడా అధికంగా పురుషార్థం చేసి మనము ఆ గ్రహణ శక్తిని, జ్ఞాపక శక్తిని, ధ్యాన శక్తిని పొంది ఈ భౌతిక ఆనందాలను, ఆధ్యాత్మిక ఆనందాలను పొందగలం. ఆ విధంగా మనము ప్రయత్నం చేయాలి. నమస్తే.